జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, హైదరాబాద్లో పిల్లల్ని అమెరికాకు పంపించాలని ఎన్నో ఆశలతో కోరికలతో అమెరికాకి వెళ్ళి చదువుకుంటున్నారు. హైదరాబాద్లో ఉన్న చంద్రశేఖర్ కూడా కోటి ఆశలతో అమెరికా ప్రయాణమే, డెంటల్ డాక్టర్గా ఉన్నా కూడా తను అమెరికాకి వెళ్ళి ఎంఎస్ చేయాలనే ఆశతో వెళ్ళాడు. ముగ్గురు అన్నదమ్ములు. అయితే డల్లాస్లో మొన్న నైటు జరిగిన కాల్పుల్లో అతను గ్యాస్ ఫిల్లింగ్ చేసే కంపెనీలో పనిచేస్తాడనమాట. అక్కడికి ఆ కారుకి పెట్టించుకోవడానికి వచ్చిన దుండగుడు తెలుగు విద్యార్థి అని తెలుసుంటుంది వాడికి, అందుకే అలా కాల్పులు జరిపాడని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇండియన్స్ అంటే ఒక వ్యతిరేక భావం వచ్చేసింది. ఇవాళ అన్నీ మనకు వచ్చిన మెయిల్స్ అన్నీ అక్కడున్న స్టూడెంట్స్వి, అక్కడున్న పనిచేస్తున్న వాళ్ళవి వెళ్ళే మెయిల్స్ ఎక్కువ పెట్టింది. ఇండియన్స్ బతకాలంటే భయపడే విధంగా ఉన్నాయి. ఎక్కడెక్కడో మారుమూలగా ఉండి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ మాలాగా పార్ట్ టైం తిండికి గడవకుండా ఇక్కడ ఉండి దొంగచాటుగా జాబులు చేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం, ఎప్పుడు ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియట్లేదు అని చెప్తున్నారు. ఇట్లాగే చంద్రశేఖర్ కూడా గ్యాస్ కంపెనీలో పనిచేస్తూ ఫిల్లింగ్ డిపార్ట్మెంట్లో రాత్రిపూట వచ్చే వెహికల్స్ గ్యాస్ నింపుతున్నాడు. అప్పుడే ఈ దుండగుడు కూడా వచ్చి కాల్పులు జరపడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగింది అంటే 48 లక్షల రూపాయలు అప్పు తీసుకుని వెళ్ళాడు. తండ్రి చనిపోయాడు, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయిపోయింది. తల్లి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. ఇప్పుడు ఈ 48 లక్షల రూపాయలు అప్పు తీర్చాలండి, పాపం వాడు మా మీద భారం ఎందుకని చెప్పి వాడే సంపాదించుకుని రాత్రిపూట జాబ్ చేస్తున్నాడు అతను. ఆ రాత్రిపూట జాబ్ చేస్తుండగా ఇది జరిగింది అని చెప్పి చెప్తున్నారు పాపం వాళ్ళు. చూసారండి, ఎందుకో వాళ్ళ నాన్నగారికి ఆశట అమెరికాకి వెళ్ళాలి, మన ఇంట్లో ఒకడన్నా అమెరికాకి వెళ్ళాలి, అమెరికాకి వెళ్ళాలి, అమెరికాకి వెళ్ళాలి. ఈ అమెరికా పిచ్చి ఎవరు పట్టించారో తెలియదు కానండి, ఈ మధ్యకాలంలో మనం ఆంధ్ర పిల్లలు కానీ తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ కానీ ఎంతోమంది తుపాకీకి బలైపోయారు. మన వినాయకుడు డప్పుల సౌండ్ కానీ వినాయకుడు బాంబులు కాలుస్తే మన డల్లాస్లో కంప్లైంట్ పెట్టారు, వాళ్ళ H1B visa cancel చేయండి అని. గన్ కల్చర్ మాత్రం ఉంది, ఎవరినైనా కాల్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇది పరిస్థితులు. స్టూడెంట్స్ అందరికి కానీ అక్కడున్న ఉద్యోగాలకు కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కానీ నేను చెప్పేది ఒకటే, ఉంటే ఉండండి, లేకపోతే తిరిగి ఇండియాకి కానీ మీ ఎక్కడైతే మీ రాష్ట్రాలు కానీ మీ ప్రాంతాలు కానీ ఉన్నాయో ఆ ప్రదేశాలకు వచ్చేయండి. అమ్మా నాన్నకి ఎవరు బరువు కాదు, అర్థమవుతుందా? అప్పు అంటారా, ఏది పర్వాలా, బ్రహ్మాండంగా తీర్చుకోవచ్చు. అంటే చాలా సింపుల్గా నేను ఈ కుర్చీలో కూర్చుని చెప్పేసేంత ఈజీ ఎవరికీ కాదు భరోసా కల్పించడం. రెండోది ఆలోచిస్తే ఒక అరెకరము ఎకరము ఏదో పొలం ఉంటుంది, దాంతో తీర్చొచ్చు. అక్కడ ఉండి మీరు చనిపోయిన తర్వాత ఈ అప్పు ఏమైనా పోతుందా? పోనీ అప్పు మాఫీ ఏం చేయడు కదా బ్యాంకు వాడు.
మాఫీ చేస్తాడా? చేయలేడు. మీరు చనిపోయినా కూడా అప్పు అలాగే ఉంటుంది, అవునా? ఇప్పుడు చంద్రశేఖర్ చనిపోయాడు, అప్పు వాళ్ళ అన్నయ్యలు కట్టాల్సిందే. తండ్రి లేడు, తల్లి మంచంలో ఉంది, ఇద్దరు అన్నయ్యలకి పెళ్ళిళ్ళైనాయి. 48 లక్షల రూపాయలు, 24, 24 లక్షల రూపాయలు ఇద్దరు అన్నదమ్ములు కలిసి కట్టాలంటే వాళ్ళకి ఉద్యోగాలు లేవుట. ఇక్కడ ఉద్యోగం లేదు, ఒకడన్నా సెటిల్ అయ్యి ఒకడన్నా అక్కడ బాగుండి వాడు చక్కగా సంపాదించుకుంటే మా కుటుంబం బాగుపడుతుందని చెప్పి పంపించిన వాళ్ళు కొలలు ఉన్నారు. అమెరికాకి వెళ్తే మన కుటుంబాలు బాగుంటాయి, మనం బయటపడతాం, నలుగురిలో కొంచెం పరువు ప్రతిష్టలు వస్తాయి, నలుగురిలో గొప్పగా ఉంటామని చెప్పి పంపించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాదంటారా? మీరు గుండెలు మీరు చేసి చెప్పండి ఎవరైనా. అమెరికాకి వెళ్తే మనకి పరువు నిలబడుతుంది, మనం గొప్పవాళ్ళుగా చరిత్రలో మా పిల్లాడు అమెరికాలో ఉన్నాడని చెప్పుకోవడానికి ఉంటుంది అని చెప్పి మనం పంపిస్తున్నామే తప్ప, వాడికి చక్కగా మసాలా దోశ తినాలన్నా, వేడివేడిగా కుకట్పల్లిలోకి వెళ్ళి మైసూరు బజ్జి తినాలన్నా, వర్షం పడుతుంటే పకోడీ తినాలన్నా, ఏం తినాలన్నా అలా బండ్లు కానీ అలా ఫుడ్ కోర్ట్లు కానీ ఏమన్నా ఉంటాయా? ఉన్న రేట్లు ఎంత? అన్నీ అణుచుకుని ఇస్త్రీ చేసుకోవాలి, బాత్రూమ్లు కడుక్కోవాలి, వాష్రూమ్లు క్లీన్ చేసుకోవాలి, బట్టలు వాళ్ళే వాషింగ్ మిషన్ వేసుకోవాలి, అన్నీ వాళ్ళే సర్దుకోవాలి. ఇన్ని సర్దుకుంటూ డాలర్లు సంపాదించుకుంటూ పాపం ఇండియాకి వచ్చినప్పుడు ఎంతో అపురూపంగా తల్లిదండ్రులకి ఇవి కొనుక్కున్నా నాన్న, అవి కొనుక్కున్నా నాన్న అని చూపించాలనుకునే కొడుకులకి ఈరోజు అడియాసలు చేశాడు ట్రంప్ వచ్చిన తర్వాత. అవునా? నేను చెప్పొచ్చేది ఒకటే, ఉంటే ఉండండి, లేదా పెట్టుబడి సర్దుకుని వచ్చేసేయండి. ఇంకా అంతకంటే చేయగలిగింది ఏమీ లేదు. వచ్చేస్తామని వాళ్ళే మనకు మెయిల్స్ పెడుతున్నారు. ఉంటే భయం వేస్తుంది మేడం, ఏం చేయమంటారు, వెనక్కి వచ్చేయమని మమ్మీ డాడీ కూడా చెప్తున్నారు, మీరు కూడా చెప్పండి మేడం వీడియో పూర్వకంగా కానీ మామూలుగా కానీ అంటున్నారు. మీకు భయం అనిపిస్తే మాత్రం ఒక్క క్షణం కూడా ఉండద్దు. గుండె ధైర్యంగా ఉన్న వాళ్ళే అక్కడ ఉంటే మనకి ఏది జరగకుండా ఉంటుంది. భయం భయంగా ఉంటే ఏదో ఒకటి జరుగుతుంది మనకి, ఏదో ఒకటి జరుగుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది అని ఆ టెన్షన్ తీసుకోలేకపోతున్నాం అంటున్నారు పిల్లలు. మానసికంగా కృంగిపోతున్నారు. ఈ డబ్బు ఎట్లా 50 లక్షలు అప్పు ఎప్పుడు తీర్చాలని. మామూలుగా అయితే పార్ట్ టైం జాబ్స్ ఉంటే ఆ జాబ్ చేస్తూ తినేసి మళ్ళీ ఇంటి దగ్గరికి పంపించి వాళ్ళు కొనుక్కోవాల్సినవి కొనుక్కుని వాళ్ళ రూమ్ రెంట్లు చూసుకుని భోజనాలు చూసుకుని ఉండేవిట ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఏదీ లేదు అట్లాంటి సదుపాయం. అందుకని చక్కగా జాగ్రత్తగా ఉండండి, ఎలాగోలా తీర్చుకుందాం అప్పులుంటే. అందుకని మీరు చచ్చిపోవడము, వాళ్ళు ఎవరి చేతుల్లోనో బలవటమో కాకుండా ప్రశాంతంగా రండి. మీ బాధలన్నీ పంచుకోవడానికి అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళ కడుపు కోత మిగల్చొద్దు దయచేసి. స్టేబుల్గా గట్టిగా ఆరోగ్యంగా ఉంటారని చక్కగా ప్రశాంతమైన జీవితం అంటే డబ్బు ఒక్కటే కాదండి మనిషికి. తల్లిదండ్రుల దగ్గర ఉండటం, వాళ్ళని బాగా చూసుకోవడం, వాళ్ళు మిమ్మల్ని చూసుకోవడం, హ్యాపీ జీవితం అంటే ఒక ముద్ద చక్కగా ఏ చెట్టు కింద కూర్చుని తిన్నా కూడా హ్యాపీగా ఉంటుంది. తెలిసిందా?